Shyam Prasad Mukherjee Shyam Prasad Mukherjee Shyam Prasad Mukherjee भारत माता की भारत माता की भारत माता की जय श्री राम।
अमर है। अमर है। अमर है। जय। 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 जय श्री राम।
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 श्याम प्रसाद मुखर्जी श्याम प्रसाद मुखर्जी जय जय माता।
अमर है। अमर है। भारत माता।
जय माता।
भारत माता।
भारत माता की भारत माता की जय माता।
जय। जय। भारत माता।
जय जय माता।
भारत माता।
भारत माता की भारत माता की వందే వందే మాతరం మాతరం।
जय। जय। మాతరం। మాతరం। వందే మాతరం।
మాతరం మాతరం।
వందే మాతరం।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి. జై శ్రీరామ్।
వందే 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 జై శ్రీరామ్।
ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఈ యొక్క ప్రధానమంత్రి ఏదైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూ పరిపాలిస్తున్న రోజుల్లో ఈయన కూడా కేంద్రంలో మంత్రివర్గంలో సభ్యుడై ఉన్నాడు. అలాగే కాంగ్రెస్ యొక్క ఈ స్వాతంత్ర్య సమర పోరాటంలో కూడా ఈ యొక్క డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పాల్గొన్నాడు. బెంగాల్ నుంచి పార్లమెంటులో ప్రాతినిధ్యం వహించాడు. భారతీయ జనసంఘానికి ఈయన వ్యవస్థాపకుడు. ఈ దేశంలో కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వటం అనేది ఈ యొక్క దేశంలో చెల్లదు అని మొట్టమొదటగా డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రవచించాడు. ఈ దేశంలో ఒకే దేశంలో రెండు ప్రధానులు, ఇద్దరు ప్రధానులు కానీ రెండు జెండాలు కానీ ఉండడం అనేది ఈ యొక్క రాజ్యాంగ విరుద్ధమని డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ చెప్పాడు. అయితే కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని నిరసిస్తూ ఆనాడు కాశ్మీర్లో సత్యాగ్రహం చేశాడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. ఈ యొక్క సత్యాగ్రహం చేసిన సందర్భంలో ఈ యొక్క డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీని అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధించి ఆ తర్వాత ఆయన అనారోగ్య కారణంతో చనిపోయాడని నెహ్రూ చెప్పడం జరిగింది. కానీ వాస్తవంగా ఈ యొక్క డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీని ఈ యొక్క నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఏదైతే దేశ ప్రధాని ఉన్నాడో ఆయన స్వయంగా హత్య చేశాడు అని ఈ ఈరోజు మనం భావిస్తున్నాం. ఈ యొక్క దేశంలో ఇద్దరు ప్రధానులు కానీ రెండు జెండాలు కానీ చెల్లవనేరవు. ఒక దేశం అంటే ఒకే జెండా ఉండాలి, ఒకే ప్రధాని ఉండాలి. అలాంటి సందర్భం ఈ యొక్క దేశానికి అవసరం అనేది ఈ యొక్క ప్రవచించిండు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఒక భరతమాత యొక్క శిఖరమైనటువంటి యొక్క నుదురు లాంటి యొక్క ముఖంలో ఉన్నటువంటి తేజస్సు మనకు కాశ్మీర్ మన దేశంలో ఉంటేనే మనకు గర్వకారణం. అట్లాంటి కాశ్మీర్ను ఈరోజు మనకు నరేంద్ర మోడీ గారు తిరిగి 370 ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా ఈ దేశంలో కలపడం జరిగింది. సంపూర్ణమైనటువంటి భారతదేశం ఇంకా సాధించే దిశలో మన యొక్క ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ప్రారంభం చేశారు. ఈ 370 ఆర్టికల్ రద్దు చేయడం కూడా మనం గర్వించాల్సినటువంటి విషయం. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని ఈరోజు స్మరించుకోవటం అనేది భారత్ సురక్షా సమితి ఒక కనీస బాధ్యతగా గుర్తెరిగి ఈరోజు జరుపుకుంటున్నాం.
జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. సో ప్రముఖ జాతీయవాద నాయకుల్లో కూడా ముఖ్యమైనటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. గొప్ప హిందుత్వవాది, హిందూ జాతీయ వీర సావర్కర్ లాగా గొప్ప హిందుత్వ, హిందూ జాతీయవాద భావాలు కలిగినటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఈయన 1944 లోపల హిందువుల తరపున మాట్లాడినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొంది 1944 లోపల హిందూ మహాసభకు అధ్యక్షుడిగా కూడా అయినటువంటి వ్యక్తి. ఈయన ఇంతకుముందు చెప్పినట్టుగా, అన్న చెప్పినట్టుగా ఆయన బెంగాల్కి 2 సార్లు రాష్ట్ర శాసనసభకి మరియు కేంద్ర శాసనసభకి కూడా ఎన్నికై రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా కూడా పదవి బాధ్యతల్ని నిర్వహించినటువంటి వ్యక్తి. అయితే 1949 లోపల అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ పాకిస్తాన్ తోటి చేసుకున్నటువంటి ఢిల్లీ ఒప్పందాన్ని నిరసిస్తూ దాన్ని వ్యతిరేకించి ఆ కేంద్ర మంత్రికి రాజీనామా చేసి 1951 అక్టోబర్ 21న జనసంఘ్ పార్టీని అప్పుడున్నటువంటి సంఘ ప్రతినిధి అయినటువంటి గోల్వాల్కర్ తోటి సంప్రదించి భారతీయ జనసంఘ్ పార్టీని స్థాపించి ఆ పార్టీ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడిగా తాను చనిపోయేంత వరకు 1953 లోపల చనిపోయేంత వరకు వ్యవస్థాపక అధ్యక్షుడిగా కొనసాగినటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఆయన భారతదేశంలో పట్లే మొట్టమొదటిసారిగా ఒక హిందుత్వ రాజకీయ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తిగా ఆయన చిరస్మరణీయమైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క వర్ధంతి జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి హిందుత్వవాద జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మళ్ళీ ఈ దేశంలో కూడా జన్మించి హిందుత్వ భావాలని విస్తరింపజేయాలని చెప్పి సురక్ష సమితి తరఫున కోరుకుంటూ జై హింద్.